హాయ్ అండి, welcome to Yashu homely shine. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో వెజ్ మంచూరియాని చూపించబోతున్నాను. యాస్టీస్ రెస్టారెంట్లో లానే టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఈ వెజ్ మంచూరియా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ వెజ్ మంచూరియా ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం, వచ్చేయండి. వెజ్ మంచూరియన్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పుతో క్యాబేజ్ తురుముని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ క్యారెట్ తురుము, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, అలాగే రెండు స్పూన్లు మైదా. ఈ కార్న్ఫ్లోర్ మైదా పిండి కలిపిన తర్వాత కొద్దిగా పలుచగా ఉన్నట్లయితే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. పావు కప్ స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే పావు స్పూన్ మిరియాల పొడి వేసేసి బాగా కలిపేసేయాలి. ఇందులోకి ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. క్యాబేజ్ అలాగే క్యారెట్లో ఉన్న వాటరే సరిపోతుంది. పిండి కలుపుకునేటప్పుడు కొద్దిగా నీరు నీరులా అనిపిస్తే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అలాగే ఒక స్పూన్ మైదాను కలుపుకుని మరొకసారి మొత్తం బాగా మిక్స్ చేసి చిన్న చిన్న బాల్స్లా ఉండలు చుట్టుకోవాలి. మరి పిండి ఎక్కువగా యాడ్ చేసినట్లయితే మంచూరియన్ బాల్స్ గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కన్సిస్టెన్సీని చూసుకుని పిండిని కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్నగా రౌండ్గా బాల్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ మంచూరియన్ బాల్స్ మరీ గట్టిగా కాకుండా కొంచెం మృదువుగానే చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా ఈ మంచూరియన్ బాల్స్ని వేసుకోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా బ్యాచెస్ వైజ్లో వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. మంటను మీడియంలో పెట్టి ఈ మంచూరియన్ బాల్స్ని ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు ఫ్రై అయ్యి బాల్స్ క్రిస్పీగా వస్తాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అలాగే మిగిలిన వాయిని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తంగా ఫ్రై చేసుకున్న మంచూరియన్ బాల్స్. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఒక స్పూన్ అల్లం తురుము, అలాగే ఒక స్పూన్ వెల్లుల్లి తురుము, ఓ రెండు మూడు ఎండుమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల టొమాటో సాస్ ఉంటే రెండు టేబుల్ స్పూన్ల సెజ్వాన్ సాస్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే half spoon soya sauce, Schezwan sauce లేనట్లయితే రెడ్ ఆర్ గ్రీన్ చిల్లీ సాస్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాస్లన్నీ యాడ్ చేసి బాగా కలుపుతూ ఫ్రై చేసేయాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని బాగా కలిపేసి ఇందులో వేసేసేయాలి. వాటర్ సాస్లన్నీ రెండు నిమిషాల పాటు బాగా మరిగించాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి స్ప్రింకిల్ చేసి బాగా కలిపేసేయాలి. ఇలా బాగా ఉడుకుతుండగానే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని వేసేసేయాలి. ఈ బాల్స్ అన్నీ వేసేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా దగ్గర పడేంత వరకు హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి ఈ వెజ్ మంచూరియా ఇలా కనుక ప్రిపేర్ చేస్తే ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. సేమ్ టు సేమ్ రెస్టారెంట్ లాగానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.